గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము నిన్న మాట్లాడుకున్నట్టు వివాహము, డైవర్సు, తర్వాత లేట్ మ్యారేజెస్, తర్వాత ఈ మనస్పర్ధలు రావడం దంపతుల మధ్య, ఇవన్నీ కూడా ఉత్తర వాయువ్యంలో ఉన్న అశుభ అంశాల వల్ల, వాస్తు అంశాల వల్ల మనకు ఇది జరుగుతుందని తెలుసుకున్నాం. ఈరోజు ఉత్తర కాంపౌండ్ మీద ఏదైనా ఒక ఉపగృహం కానీ, లేదంటే బాత్రూమ్ కానీ, లేదంటే స్టోర్ రూమ్ కానీ అది పెట్టినప్పుడు కూడా ఈ ఉత్తర వాయువ్యం అనేది మూతపడుతుంది. తెరప అంటేనేమో ఓపెనింగ్, మూత అంటే దానిని ఆక్యుపై చేసినట్టు. అంటే సూర్యరశ్మి యొక్క కిరణాల ప్రభావం ఎంతైతే మనకు రావాలనో అక్కడ అడ్డగిస్తుంటాయి. మూత అనడం వల్ల కిరణాలు రాకుండా చీకటి పడుతుంది అని, చీకటి అవుతుంది అని ఆ ప్రాంతం. అప్పుడు అదేమవుతుందంటే ఆ యొక్క అశుభ లక్షణాలని చూపిస్తుంది. మనస్పర్ధలు అనేది రెండు వ్యక్తుల మధ్య లేదంటే ఒక సమూహం మధ్య, కుటుంబాల మధ్య జరిగే అంశం కాబట్టి వ్యవహార విజయం అనేది లేకుండా పోతుంది. ఉత్తర వాయువ్యంలో చాలామంది ఏం చేస్తున్నారంటే ఇక్కడ ఈ ప్రాంతాన్ని అడ్డగించి ఒక బాత్రూమ్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈ బాత్రూమ్ అనేది మనకు ఇంటికి అంటకుండా అనేది ఒక పాయింట్ అనేది చాలామంది నేర్చుకున్నారు కొన్ని వీడియోస్ ద్వారా, లేదంటే వాస్తు పుస్తకాల ద్వారా. ఇంటికి అంటుకోవడం వలన అది తీవ్రమైన ప్రభావం చూపిస్తుంది. ఇంకా తీవ్ర అంటే దీనికంటే ఎక్కువ. అంటే ఇక్కడ ఉపగృహం నిర్మించినా కూడా ఇంటికి ఈ ఉపగృహానికి మధ్యన గ్యాప్ ఉంది. చాలామంది గ్యాప్ని అంటే మేస్త్రీలు చెప్పే విధానం కానీ, లేకుంటే ఇంజనీర్లు కానివ్వండి, లేదంటే ఇంట్లో వాళ్ళు కానివ్వండి, గ్యాప్ అనేది ఒక్క అంగుళము లేదా 2 అంగుళాలు గ్యాప్ ఇచ్చి కట్టినాము అంటున్నారు. అది ఒక్క అంగుళము 2 అంగుళాలు సరిపోదు, 1.5 అడుగు మినిమం. అంటే మనిషి అందులోకి వెళ్ళాలి, అప్పుడే అది గ్యాప్ అని ఉన్నట్టు. సో కాబట్టి ఆ గ్యాప్ని మనం చేసినట్లయితే మీ ఇంటికి మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. సో కాబట్టి ఇక్కడ ఉత్తర వాయువ్యం పెరగకుండా చేసినాము అని అంటున్నారు. కొంతమంది థర్మాకోల్ అనే ఒక షీట్ని ఆ బాత్రూమ్కి తర్వాత ఇంటికి మధ్యన పెట్టి మొత్తం పూర్తిగా మూసేస్తున్నారు. ఇది చూసే వాళ్ళకు కూడా ఎట్లుండాలి అంటే, ఒక విషయం చెప్తున్నప్పుడు లేదా అర్థం చేసుకున్నప్పుడు అది ఇతరులకు కూడా అర్థమయ్యే విధంగా ఉండాలి. గృహానికి తర్వాత కట్టిన చిన్న ఉపగృహానికి థర్మకోల్ పెట్టేసి మళ్ళీ మూయవడం వలన అక్కడ గ్యాపే లేదు. ఇప్పుడు అంతకుముందన్నా మీరు 1.5 2 అంగుళాల గ్యాప్ ఇచ్చినామంటున్నారు, అక్కడ ప్లాస్టింగ్ చేయనీకే రాదు, అదంతా అసహ్యం కనిపిస్తుంటుంది ఆ సందులు చూస్తుంటే. అందులో కూడా పేపర్లు లేదా ఇతర పదార్థాలు పడి అది చెత్తగా మారుతుంది. సో అలాంటి పనులు చేయకుండా మనము ఇంటికి 1.5 అడుగు మినిమం ఉంచినట్లయితే అది గ్యాప్ అనిపించుకుంటుంది. అది ఉత్తర వాయువ్యము ఇమీడియట్గా పెరగకుండా మనము చెప్పే అంశం అవుతుంది అది. సో కాబట్టి ఇక్కడ కాంపౌండ్ మీద బాత్రూమ్ వేయడం వలన వ్యవహార విజయము, తర్వాత ఈ మనస్పర్ధలు రావడానికి చాలా అవకాశం ఉంది. ఈ లేట్ మ్యారేజ్ అనేది కూడా ఈ అంశంలోనే ఇమిడి ఉంది. సో కాబట్టి ఎవరైనా అన్ని అర్హతలు ఉండి లేట్ మ్యారేజ్ అవుతుంది అంటే వాళ్ళ ఇంటిలో ఉత్తర కాంపౌండ్ మీద చిన్న ఉపగృహం కానివ్వండి, లేదంటే బాత్రూమ్ కానివ్వండి, లేదంటే కొంతమంది మొక్కలు పెంచుకోవడానికి పందిరు కూడా వేస్తుంటారు. అలాంటి పందిరు కూడా మనకు అశుభ వాస్తు లక్షణమే అవుతుంది. సో కాబట్టి అలాంటి పందిళ్ళు ఏమన్నా ఉన్నట్లయితే అవి తొలగించినట్లయితే వివాహము తొందరగా అవుతుంది. తర్వాత వచ్చే వధువుకు కానీ వరుణ్ కానీ వచ్చే భాగస్వామి వీరికి అనుకూలంగా ఉంటుంది. వీళ్ళింట్లో గొడవలు జరిగేందుకు ఆస్కారం ఉండదు. ఇంకొక విషయం ఏంటంటే కొంతమంది పడమర సింహద్వారం ఉన్నప్పుడు పడమర నుంచి మెయిన్ ద్వారము యొక్క నడక లేకుండా చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఇక్కడ ఏమవుతుందంటే ఇది మాస్టర్ బెడ్రూమ్ అవుతుంది, ఇది చిన్న పిల్లల గది అవుతుంది. ఈ చిన్న పిల్లల గది నుంచి నడక ఉండకూడదు, అది అశుభ్రం అవుతుంది, బయట నుంచి వచ్చేవాళ్ళు అందులో ఆ బెడ్రూమ్ నుంచి రావద్దు అనే అంశంతో ఇక్కడ ఈ ద్వారం పెట్టకుండా ఇదే ఉత్తర వాయువ్య ఈ ఉపగృహం తర్వాత ఇల్లు యొక్క భాగం ఏదైతే ఉందో, నడక భాగం ఉందో, ఆ భాగం నుంచి కూడా మీరు నడక కేవలం ఆ నడకనే ఇస్తున్నారు. అప్పుడు ఏమవుతుందంటే ప్రధానమైన పడమర వాయువ్యము ఉత్తర వాయువ్యం గుండా పడమర వాయువ్య గేట్ నుంచి నడక వస్తుంది. కానీ ఎప్పుడైతే పడమర ఫేస్ ఉన్న ఇంటికి పడమర ద్వారము ఉండదో, ఇంటికి ఉండదో, అది ఆ ఇల్లు సక్సెస్ ఇవ్వదు. చాలా అశాంతి, చాలా మానసిక అశాంతి, ఇంకా అనేక సమస్యలు కూడా కలిగేందుకు ఆస్కారం ఉంది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.